హాయ్ ఫ్రెండ్స్, మీ హృదయాలకు చేరువయ్యే ఈ వీడియోలో ఒక అమ్మాయి తన గుండెల్లో దాచుకున్న ప్రేమను, తను ప్రాణంగా ప్రేమించిన అబ్బాయిని ఎందుకు వదిలేస్తుందో ఆ లోతైన కారణాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేయండి. ప్రేమ లేకుండా మా జర్నీ అసంపూర్ణం. సరే, ఇక ఆలస్యం చేయకుండా మనం మనసు మీద పడే ఈ రొమాంటిక్ జర్నీలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రేమ అనేది ఒక మాయాజాలం. ఒక అమ్మాయి తన హృదయంలోని ప్రతి బీట్ని ఒక అబ్బాయికి అర్పించినప్పుడు ఆ సంబంధం ఆమె ప్రపంచమవుతుంది. కాని కొన్నిసార్లు ఆమె ఆ ప్రేమను వదిలేసే నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకు? ఆ కారణాలేంటో ఒక్కసారి ఊహించండి. 1. ఆమె స్థాయికి సరిపోని అబ్బాయి. ఒక అమ్మాయి తన ప్రేమికుడిలో తన కలలను, ఆశలను చూస్తుంది. కాని అతను ఆమె ఆశయాలకు, ఆమె స్వప్నాలకు సరిపోనప్పుడు ఆమె హృదయం చిన్నగా చీలిపోతుంది. ఆమె ఒక అడుగు ముందుకేస్తే అతను ఆమెను వెనక్కి లాగకూడదు కదా. అలాంటి సమయంలో ఆమె తన హృదయాన్ని కాపాడుకోవడానికి అతన్ని వదిలేసే ధైర్యం చేస్తుంది. 2. మాటల్లోనే పరిమితమైన ప్రేమ. నీవు లేకుండా నేను లేను అని చెప్పే మాటలు ఎంత బావుంటాయో కదా. కాని ఆ మాటలు చేతల్లో చూపించకపోతే? ఒక అమ్మాయి అతని మాటల కోసం కాదు, అతని ప్రేమను ఆమె జీవితంలో ఫీల్ అవ్వాలని కోరుకుంటుంది. అతని ప్రేమ కేవలం మాటల్లోనే ఉంటే ఆమె ఆ సంబంధం నుండి దూరం అవ్వాలని నిర్ణయించుకుంటుంది. హామీలు నెరవేర్చని హృదయం. నీకోసం ఏదైనా చేస్తాను అని చెప్పడం సులభమే. కాని ఆ హామీలు నీటిమీద రాతల్లా అయిపోతే? ఒక అమ్మాయి అతని వాగ్దానాలపై నమ్మకం పెట్టుకుంటుంది. కాని అవి నెరవేరకపోతే ఆమె నమ్మకం క్రమంగా కోల్పోతుంది. అలాంటి సంబంధంలో ఆమె ఎక్కువ కాలం కొనసాగలేదు. సమయం ఇవ్వని సంబంధం. ప్రేమలో సమయం చాలా విలువైనది. ఒక అమ్మాయి తన ప్రేమికుడు తన కోసం సమయం కేటాయించాలని కోరుకుంటుంది. కలిసి నవ్వడం, మాట్లాడడం, కలలు కనడం ఇవన్నీ ఆమెకు ముఖ్యం. కాని అతను ఎప్పుడూ బిజీగా ఉంటూ ఆమెకు సమయం ఇవ్వకపోతే ఆమె ఆ సంబంధాన్ని తెంచుకోవడానికి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. ప్రాధాన్యత లేని ప్రేమ. ప్రతి అమ్మాయి తన ప్రేమికుడు జీవితంలో ప్రత్యేక స్థానం కోరుకుంటుంది. కాని అతను ఆమెను పట్టించుకోకుండా ప్రతి విషయంలో ఆమెనే తప్పు పట్టినప్పుడు ఆమె హృదయం గాయపడుతుంది. అలాంటి సంబంధంలో ఆమె తనను తాను కోల్పోవడానికి ఇష్టపడదు. అందుకే ఆమె ఆ ప్రేమ నుండి బయటికి వచ్చేస్తుంది. కేవలం ఆకర్షణకు లోనైన ప్రేమ. కొన్నిసార్లు ఒక అమ్మాయి అతని ఆకర్షణకు లోనై ప్రేమలో పడిపోతుంది. కాని ఆ ఆకర్షణ కేవలం బాహ్యమైనదైతే, అతని హృదయం, వ్యక్తిత్వం ఆమె ఊహలకు సరిపోనప్పుడు ఆమె ఆ ప్రేమను వదిలేయడానికి సిద్ధపడుతుంది. ఎందుకంటే నిజమైన ప్రేమ ఆకర్షణ కంటే లోతైనది. ఫ్రెండ్స్, ప్రేమ అనేది ఒక అందమైన బంధం. కాని ఆ బంధంలో గౌరవం, నమ్మకం, సమయం, ప్రాధాన్యత లేనప్పుడు ఒక అమ్మాయి తన హృదయాన్ని కాపాడుకోవడానికి ఆ నిర్ణయం తీసుకుంటుంది. సో ఈ వీడియో చూసిన మీరేమంటారు? ఈ కారణాల్లో మీరేదైనా అనుభవించారా? లేదా ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయని అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఫీలింగ్స్ని షేర్ చేయండి. నీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.